పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం ఉమ్మడి మహబూబ్నగర్, వనపర్తి, నారాయణపేట్, మహబూబ్నగర్ జిల్లా కార్యవర్గాల ఉమ్మడి సమావేశాన్ని ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల పరం చేయడానికి 2014 నుంచి మోడీ సర్కారు యమ వేగాన్ని పెంచి రైతుల్ని ఇలా నట్టేట ముంచే పద్ధతుల్ని తీసుకొస్తా ఉంది. మూడు చట్టాలను తీసుకొచ్చి ఈరోజు రైతాంగానికి ద్రోహం చేసింది. ఉద్యమం ఫలితంగా 750 మంది ప్రాణాలు కోల్పోయిన ఫలితంగా ప్రపంచమంతా కూడా మోడీని నువ్వు రైతు వ్యతిరేకంగా ఉంటే లాభం లేదు అని చెప్పి హెచ్చరించిన తర్వాత భారత ప్రజలకు, భారత రైతాంగానికి క్షమాపణ చెప్పి ఎంఎస్పి స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేసి రైతుకు రెండంతల ఆదాయం తెచ్చిపెట్టాలని చెప్పి హామీ ఇచ్చి ద్రోహం చేశాడు. ఈ నేపథ్యాన్ని అఖిల భారత ఐక్య రైతు సంఘం తీవ్రంగా తప్పుపడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా ఆందోళన చేయాలని, కలిసొచ్చే రైతు సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఈ జిల్లాలో, రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయాలని, రైతు భరోసా రెండు పంటలకు ఇస్తానని చెప్పిన 15,000 రూపాయలు రైతు ఖాతాలో వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ఏదైతే దాదాపుగా 50% రుణమాఫీ బకాయి ఉందో వాళ్ళందరికీ కూడా వేసి ఇవాళ రైతుని మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే బోనస్ ఒక్క సన్నధాన్యానికి ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నావు. ఆ సన్నధాన్యాన్ని కూడా సగం మందికి మాత్రమే ఈ రోజు అన్యాయం చేసి ఇది చేశావు. అందుకని అన్ని నువ్వు పంట ఏదైతే నువ్వు లిస్టులో ప్రకటించావో ఆ లిస్టు ప్రకారంగా చెరుకు కూడా 570 రూపాయలు టన్నుకు ఇలా బోనస్ ఇస్తా అన్నావు. ఆ మాట నిలబెట్టుకోవాలని, పత్తికి ఇలా బోనస్ ఇస్తానని చెప్పిన మాటకు నిలబెట్టుకోవాలని, అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపైన ఆందోళన చేస్తామని గుర్తు చేస్తా ఉన్నాం.
2 నెలలకి రుణమాఫీ పూర్తిగా.
రుణమాఫీని కూడా ఈ రోజు ఏదైతే ఇంకా 11 లక్షల మందికి ఇవాళ బకాయి ఉన్నావో వాటన్నిటికీ ఇవ్వాలని చెప్పేసి అందరికీ కూడా రెండు ఎలాంటి షరతులు లేకుండా ఇవ్వాలని చెప్పేసి, రైతు భరోసా కూడా ఇవాళ 15,000 రూపాయలు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి ఒకవేళ రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పితే గత ప్రభుత్వాలకు ఏం గతి పట్టిందో ఇది మీకు కూడా గతి పడుతుంది. రైతు మాత్రం కర్రు కాల్చి వాత పెడతారు రేవంత్ రెడ్డి అని గుర్తు చేస్తున్నాం అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం.